హర హర మహాదేవ్ శంభో. ఎవరైనా హనుమాన్ సాధన దీక్ష, హనుమ సప్తదర్శనం, హనుమంతుడు మనకు స్వప్నంలో దర్శనమిచ్చి మనకు భూతమాన వర్తమానాలు భవిష్యత్ చెప్పాలి అనుకుంటే ఎవరైనా మన ముందుకు వచ్చి మనల్ని పరిపరి విధాలుగా కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంటే మనకు జ్ఞానము, బుద్ధి అన్నీ కూడా మనకు సమానంగా ఉండాలి. ఆ విధంగా చేయడం వల్ల మనకు ఎదుటి వాళ్ళు వచ్చి వాళ్ళ ఇబ్బందుల్లో వచ్చి మన ముంగల కూర్చున్నప్పుడు వాళ్ళ పేరు, గోత్రము, ఇంటి పేరు ఇవన్నీ తెలుసుకొని దానికి పరిష్కారం అనేది చెప్పడం జరగడం కోసం హనుమంతుని సాధన చేస్తే అది మనకు అన్ని విధాల శుభంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సాధన క్రమము ఒక దీక్ష నియమంతో చేయాలి. దీనికి మాంసాహారం భుజించకూడదు. మంచిగా పవిత్రంగా మనము దీక్ష ఏ విధంగా చేస్తామో ఆ విధంగా నలభై ఒక్క రోజు ఈ దీక్ష చేస్తే ఈ మంత్రసిద్ధి అనేది మనకు కలుగుతూ ఉంటుంది. ఈ మంత్రసిద్ధి కలిగిన తర్వాత మనకు ఆంజనేయ స్వామి స్వప్నం దర్శనం ఇచ్చి మనకు అన్ని విధాలా ఎక్కడ ఏం జరుగుతుంది కూడా మనం అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడం జరుగుతుంది. ఆ మంత్రం ఏ విధంగా చెయ్యాలి, ఆ మంత్రం ఏ విధంగా చెయ్యాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి ఓ పటమైన విగ్రహమైన ఏదైనా మనము ముందల ఒక పీట మీద అలంకరించుకొని మన ఇంట్లో ఏ దేవతా విగ్రహాలు ఉన్నా అవి కూడా ఆంజనేయ స్వామిగా మనము భావించుకొని మనము పూజా కార్యక్రమం ధూపదీపాలన్నీ పెట్టుకున్న తర్వాత ఆంజనేయ స్వామి మంత్రం అనేది ప్రతిరోజు నూట ఎనిమిది ఉదయము, నూట ఎనిమిది రాత్రి సమయాలలో ఇది పఠించాలి. ఆ మంత్రం చాలా గొప్ప అయిన మంత్రం, గొప్ప మంత్రం అది. ఇది ఆషామాషిగా ఉండదు. చాలా మంచి పవర్ఫుల్ అయిన ఈ మంత్రాన్ని మీరు చదువుకోవచ్చు. రక్షణ కవచం ఎప్పుడూ మనకు ఆంజనేయ స్వామి వెన్నంటి ఉంటాడు. రాముల వారికి ఏ విధంగా అయితే ఆంజనేయ స్వామి వెన్నంటి ఉండి కాపాడుకుంటున్నాడో అదే విధంగా మనకు కూడా ఆయన కాపాడుతూ ఉంటాడు. చాలా శక్తిమైన మంత్రం. ఓం హం హనుమతే దూరదృష్టి దూరశ్రవణ సమాగతనాగత వర్తమానం సర్వలోక వృత్తాంతం విజ్ఞానం హనుమాన్ దేహి దేహి స్వాహ అనే మంత్రం. హోమం చేసేటప్పుడేమో స్వాహ చదవాలి, హోమం చేయకుండా జపం చేస్తే నమః అనాలి. ఓం హను హనుమతే దూరదృష్టి దూరశ్రవణ సమాగతనాగత వర్తమాన సర్వలోక వృత్తాంతం విజ్ఞానం హనుమాన్ దేహి దేహి నమః. స్వాహ అనొచ్చు, నమః అనొచ్చు. మీరు ఈ నలభై ఒక్క రోజు అయిన తర్వాత హోమాన్ని కూడా ఇదే మంత్రంతో హోమం చేయండి. చాలా పవర్ఫుల్గా ఆ శక్తి అనేది మీకు ఉచ్చస్థానంలో వెలుగుతూ ఉంటుంది. ఈ మంత్రం గొప్ప అనేది చాలా గొప్పమైన తంత్రం ఇది. ఈ మంత్రక్రియ చేయడం వల్ల సమస్తమైన మనకు అన్నీ తెలిసిపోతుంటాయి. స్వామివారు మనకు స్వప్న దర్శనం ఇచ్చి కొన్ని చెప్తాడు. ఇంకోటి, స్వామి మనకు దర్శనం ఇచ్చిన తర్వాత కొన్ని రకరకాలైన మంత్రాలు కూడా ఉపదేశం చేయడం జరుగుతుంది. ఆ మంత్రాలను మనం పఠిస్తూ ఉండాలి. ఇది మాత్రం ఎప్పుడూ మరవకుండా ఈ మంత్రాన్ని చేయండి. మీకు భూతమాన వర్తమానాలు మొత్తము తెలిసిపోతుంటాయి, ఎవరేంది ఎక్కడ ఏంది అని. మనకి ఏ విధంగా అయినా ఎవరైనా చెడు ప్రభావం చేయాలి అన్నా ఆ ఆంజనేయ స్వామి చూసుకుంటాడు. అన్నీ ఆయనే మనకు రక్షణగా నిలబడతాడు. హర హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.